హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మాకు సూపర్గా హెల్ప్ అయిందండి మీ వీడియో అని మీరే కామెంట్ సెక్షన్లో చెప్తారు. అన్ని అంటే అంత వాల్యుబుల్ పాయింట్స్ నేను ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే మెయిల్ ఐడి, ఇన్స్టాగ్రామ్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వన్స్ చెక్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. ఇది తెలియకే వాళ్ళు మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు. ఏం తెలియక అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ చాలా మందికి ఈ విషయాలు తెలియవండి. ఈ విషయం తెలియకపోవటం వల్లే చాలా మంది మిమ్మల్ని వాడేసుకుంటున్నారు. ఏంటి వాడేసుకుంటున్నారు అంటున్నారా? సో చెప్తా, దాన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఎవరితో అయినా కొంచెం పరిచయం అయినప్పుడు ఏంటంటే చాలామంది చేసే పని ఒకటి చెప్తాను, ఇది ప్రతి ఒక్కరు ఒప్పుకుంటారు, ఎందుకంటే నేను చెప్పేది నిజం కాబట్టి. ఎందుకంటే ఎవరైనా కొంచెం పరిచయం అయిన వెంటనే వాళ్ళ సీక్రెట్స్ వెంటనే రివీల్ చేసేస్తూ ఉంటారనమాట. అదొక వీక్నెస్ వాళ్ళకి చెప్పాలి అంటే. అంటే ఎప్పుడైనా మన సీక్రెట్స్ మనకి మంచిగా కొన్ని ఇయర్స్ నుంచి క్లోజ్ అయిన వాళ్ళతోనే చెప్పుకుంటాము. బట్ పరిచయం అయిన కొద్ది రోజుల్లోనే, కొన్ని మంత్స్లోనే చాలామంది సీక్రెట్స్ రివీల్ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ అలా చేయటం వల్ల మీరే స్వయాన ప్రాబ్లం కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు ఫ్రెండే కదా అని చెప్పేసి మీరు ఒక సీక్రెట్ షేర్ చేశారనుకోండి, బట్ ఒకరోజు ఆ ఫ్రెండే నీకు శత్రువు అవ్వచ్చు, ఏమో చెప్పలేం కదా. మీ ఫ్రెండ్ అని మీరు అనుకున్నారు, సో అలాగే అవతల వాళ్ళు కూడా అనుకోవాలి. మీ ఫ్రెండ్షిప్ని కొన్ని ఇయర్స్ ట్రావెల్ చేయాలి, బట్ అదేం లేకుండా ఒకరోజు మీకు ఏదో ఒక పెద్ద గొడవ అయిపోయింది, ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకున్న వాళ్ళే శత్రువు అయిపోతారు. అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు చెప్పిన సీక్రెట్స్ అన్నీ ఆ శత్రువు ఇంకొకరికి రివీల్ చేసేస్తూ ఉంటారు, షేర్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని నెగిటివ్ చేసేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఇది చాలామంది విషయాల్లో జరిగింది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడాను సీక్రెట్స్ని ప్రతి ఒక్కరితో పరిచయం అయ్యారు కదా అని ప్రతి ఒక్కరితో రివీల్ చేయమాకండి. సెకండ్ వన్ ఏంటి అంటే, ఎవరైనా మిమ్మల్ని నెగిటివ్ చేసి మాట్లాడితే వెంటనే కోపం వచ్చేస్తుంది అనమాట. బట్ అక్కడ కోపడాల్సిన టైం అది కాదు అనమాట. సో కోపడటం వల్ల లేకపోతే మీరు ఏదేదో మాట్లాడటం వల్ల ఏమవుతుందంటే మీరు ఏదో అరిచి నిజాలను దాస్తున్నారు అనుకుంటారే తప్ప మీ మీద ఎలాంటి పాజిటివ్ కార్నర్ అయితే రాదు. కానీ ఇక్కడ మీరు చెప్పే సమాధానం ఎలా ఉండాలంటే చాలా కూల్గా ఉండాలి అనమాట. బట్ ఎలా అంటే మీరు ఆన్సర్ ఇచ్చినప్పుడు సెకండ్ టైం మిమ్మల్ని క్వశ్చన్ చేయాలన్నా కూడా వాళ్ళు భయపడేలా ఉండాలి. సో అలా ఆన్సర్ అనేది మీరు ఇచ్చే సమాధానం అనేది చాలా తెలివిగా ఉండాలి, గట్టిగా ఉండాలి అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏ గోల్స్ ఏ డ్రీమ్స్ లేని వాళ్ళతో తిరగమాకండి. చాలామంది అంటే వాళ్ళకి ఏమి అంటే లైఫ్లో ఏదో సక్సెస్ అవ్వాలనో ఏదో సాధించాలనో తపన లేని వాళ్ళతో మీరు తిరిగారు అనుకోండి, జరిగేది ఒకటే అనమాట. అది ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక దొంగతనం చేసే వాళ్ళతో మీరు తిరుగుతున్నారు అనుకోండి, ఆ రెండో దొంగ మిమ్మల్ని అంటారనమాట. ఎందుకంటే అలాంటి వాళ్ళతో మీరు రిలేషన్ చేస్తున్నారు, ట్రావెల్ అవుతున్నారు, ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా నువ్వు కూడా అదే టైప్ అని చెప్పేసి మాట్లాడతారు అనమాట. సో కాబట్టి అది గ్యారంటీగా జరుగుతుంది. కాబట్టి మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇక్కడ కూడా ఏంటంటే ఎలాంటి డ్రీమ్స్ గోల్స్ లేకుండా ఖాళీ ఖాళీగా తిరిగే వాళ్ళతో మీరు ఉండమాకండి. బట్ మీకు మంచి చేసేవాళ్ళు, మీకు మంచి మాటలు చెప్పేవాళ్ళు, మీ కెరియర్కి హెల్ప్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. మీకు ఏదో ఒక రోజు లైఫ్కి యూజ్ అవుతుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మన మాట తీరు, మనం మాట్లాడే విధానం, ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది తెలియకపోతే చాలా కష్టమైపోతుంది. కానీ ఇది తెలిసిన వాళ్ళు లైఫ్లో సగం సక్సెస్ అయినట్లే అనమాట. ఎందుకంటే మన మాటలతోనే మన పనులు సగం వరకు పూర్తయిపోతాయి, అనుకున్నది సాధించగలుగుతారు అనమాట. ఆ టాలెంట్ అనేది ఒక మాట తీరు పైన ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడైనా సరే మనం మాట్లాడేటప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, ఎక్కడ తగ్గాలి అనేది కూడా పర్ఫెక్ట్గా తెలిసి ఉండాలి అనమాట. మాట్లాడేటప్పుడు కూడా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడండి. లేదంటే మీకు ఏదో తెలియదనో లేకపోతే సో మిమ్మల్ని అమాయకంగా అనుకునే ఛాన్స్ ఉంటుంది, మిమ్మల్ని దేనికో దానికి యూజ్ చేసేసుకోవచ్చు, మనకి ఈ వర్క్కి మనకి యూజ్ అవుతారు అనే థాట్స్ వస్తుంటాయి చాలామందికి అనమాట. కాబట్టి మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట ఎప్పుడూ చెప్తుంటాను, మనం ఎంతసేపు మాట్లాడుతున్నాము అనేది ముఖ్యం కాదు, మనం మాట్లాడే ఒక్క వర్డ్ అయినా కూడా పవర్ఫుల్గా ఉండాలి అనమాట. సో అలా మాట్లాడటానికి ట్రై చేయండి. అండ్ ప్రతి సిచ్యువేషన్స్లో నేను మాట్లాడాలి అని చెప్పేసి ఇన్వాల్వ్ అవ్వమాకండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీతో తీయగా మాట్లాడుతూ పొగిడే వాళ్ళతో కొంచెం జాగ్రత్త, వాళ్ళతో చాలా ప్రమాదం. అంటే ఒక దెబ్బ కొట్టి మిమ్మల్ని సరిచేయాలి అనుకునే వాళ్ళనైనా నమ్మొచ్చు, కానీ బట్ తీయగా మాట్లాడుతూ పొగిడే వాళ్ళని మాత్రం అంత తొందరగా నమ్మమాకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏ స్వార్థం లేకుండా ఎవరూ అలా బిహేవ్ చేయట్లేదు అనమాట. సో దానివల్ల మీకు అహంకారం పెరిగే ఛాన్స్ ఉంటుంది, ఆ తర్వాత నష్టపోయే ఛాన్స్ కూడా ఉంటుంది మీరే. కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోని కూడా ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends, ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.